Praise the Lord. దేవుని ఘనమైన మహోన్నతమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక పాట పాడుకుందాము. నా కొరకే సిలువ శ్రమలు పొందావట, నీ రుధిరంబులో దురితాలు కడిగేవట. నా కొరకే సిలువ శ్రమలు పొందావట, నీ రుధిరంబులో దురితాలు కడిగేవట. కరుణించి దయచూపి చేయి చాపవే, కరుణించి దయచూపి చేయి చాపవే. శరణు శరణు యేసయ్యా దయచూపవే, నీవే నా కాపరి, చేరితి నీదరి. శరణంటినయ్యా యేసయ్యా, దయచూడరావా నా ప్రభువా, నీవే నా కాపరి, చేరితి నీదరి. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యోబు గ్రంథము ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడును తగులదు. ప్రభునందు ప్రియమైన దైవజనమా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చిన ఈ లేఖన భాగాన్ని బట్టి దేవునికి వందనాలు. మీ అందరికీ శుభములు, శుభోదయం. ఈ మాటలు మరి యోబు తన స్నేహితుడైన ఎలీఫజు చెప్పినటువంటి ఓదార్పు ఆదరణ మాటలు. భక్తుడైనటువంటి యోబుకు బహుభయంకరమైన కష్టకాలం వచ్చింది. అతని స్థితిని తెలుసుకున్నటువంటి ఆయన ముగ్గురు మిత్రులు ఎలీఫజు, బిల్దదు, జోఫర్లు ఆయన్ను చూడడానికి వచ్చి ఆయన శ్రమలలో ఆయనకు తోడుగా ఉండాలని తలంచి వారు వచ్చి చూసి అతన్ని పోల్చుకోలేకపోయారంట. బహుభయంకరమైనటువంటి స్థితిలో అతడు ఉన్నాడు. అతని ఒళ్ళు గోకుటకై చిల్ల పెంకులను తీసుకొని బూడిదలో కూర్చుండగా ఆయన స్థితి భయంకరంగా ఉన్నది. అది చూసినటువంటి తన స్నేహితులైనటువంటి ఈ ముగ్గురు దూరముగా నిలవబడి ఆకాశం వైపు వారి తలలెత్తి తలల మీద ధూళి చల్లుకొని ఎలుగెత్తి ఏడ్చారంట ముగ్గురు ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదు, అతని బాధ అత్యధికంగా నుండుట గ్రహించి ఎవరునూ అతనితో ఒక్క మాట అయినను పలకకుండా రేయింబగళ్ళు ఏడు దినములు అతనితో కూడా నేల మీద కూర్చున్నారట. ప్రభునందు ప్రియమైన దైవజనమా, ఇక్కడ స్నేహితుల గురించినటువంటి ఒక చక్కని మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. వారు వచ్చారు ముగ్గురు ఆయన్ని పరామర్శిస్తూ. ఇక్కడ ఆయన పట్ల దేవుడు అనుమతించినటువంటి ఈ బాధలని వారు గమనించిన వారై ఎలీఫజు చెప్తున్నటువంటి ఓదార్పు మాటల్ని మనం గమనించినట్లయితే యోబుకు కొంత ఉపశమనం కలిగే మాటలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఏమంటాడంటే, ఆయన గాయపరిచి గాయములు కట్టును, ఆయన గాయం చేయును, ఆయన చేతులే స్వస్థపరచును, ఆరు బాధల్లో నుండి ఆయన నిన్ను విడిపించును, ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడు తగలదు అని గొప్ప ఆదరణ మాటలు పలుకుచూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు మన పరివారము, మన ఇరుగు పొరుగు, మన స్నేహితులు, మన హితులు ఎవరైనా సరే బాధలలో ఉన్నప్పుడు మనము ఈ ఎలీఫజు వలె, బిల్దదు వలె, జోఫర్ వలె వారి దగ్గరికి వెళ్ళి పరామర్శించేటువంటి బాధ్యత మన మీద ఉన్నది. అది క్రీస్తు ప్రేమ. మనం కొన్ని మాటలు, బైబిల్ వాక్యాలు వారికి చెప్పి వారి గురించి ప్రార్థన చేసి మన చేతనైనంత మట్టుకు వారికి సహాయం చేస్తే అది దేవునికి చేసినట్లే అని మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. దేవుడు అంటాడు నీతిమంతులతో, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయంగా మీతో చెప్తున్నానని అంటాడు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, మనం ఇలా ఆపదలో ఉన్న వారికి మనం ఆదుకున్నట్లయితే, సమరయును లాంటి ప్రేమ చూపించినట్లయితే దేవుడు మనకు మెచ్చుకుంటాడు, మనల్ని తన బిడ్డలుగా మరి ఆనందిస్తూ మనల్ని ఆశీర్వదిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేసి మనల్ని ఆయన మార్గంలో, ఆయన నీతిని, రాజ్యాన్ని ఎతికేటువంటి బిడ్డలంగా సాగిపోవడానికి కృప అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మేము కూడా తండ్రి యోబు స్నేహితుల వలె ఉండడానికి మాకు సహాయం చేసి మంచి మనసు దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.